ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు, ప్రజల తరఫున ప్రభుత్వానికి కొన్ని సూచనలు, సలహాలు, వాస్తవానికి మూసీ సుందరీకరణ పేరు మీద జరుగుతున్న దందా గురించి మీ అందరి ముందర పెట్టే ప్రయత్నం చేస్తా. ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు నా మిత్రుడు రాకేష్, సతీష్ గారు, నగేష్ భాయ్, మా బీఆర్ఎస్ నాయకుడు దశరథ్ అందరూ కూడా పాల్గొంటున్నారు. వాళ్ళకు ధన్యవాదాలు. మామూలుగా నా ప్రెస్ మీట్ నేను చాలాగా తొందరగా ఫినిష్ చేసే ప్రయత్నం చేస్తా, కానీ ఈ ఒక ప్రెస్ మీట్ మాత్రం కొంచెం సుదీర్ఘంగా ఉంటుంది. మిత్రులందరికీ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ని ఓపికగా విని అర్థం చేసుకొని ప్రజలకి చేరవేసే ఒక ప్రయత్నం చేయాలని నేను విన్నపించుకుంటున్నా. ప్రభుత్వం సంపూర్ణంగా తన ప్రాధాన్యతలు సంపూర్ణంగా కోల్పోయిందని చెప్పుకోవాలి. ఒక ఇల్లు నడుపుతున్నా కూడా ఆ ఇంటికి వచ్చే ఖర్చును మనం లెక్క వేసుకొని, ఆదాయాన్ని లెక్క వేసుకొని, ఆ నెల నెలా జరగాల్సిన మనకి ప్రాధాన్యతలు ఏముంటాయి అనే ఒక లెక్క ఇంటి పెద్ద వేసుకొని ఆ ఇల్లు నడుపుతూ ఉంటాడు. ఆదాయం లేకనో, మనకు స్తోమత లేకనో ఆ ఇంటి యజమాని ప్రాధాన్యతలు సంపూర్ణంగా కోల్పోయి అప్పులు చేసో లేకపోతే దొంగతనాలు చేసో ఆ ఇల్లు నడపాలని ఎంత కష్టమో, ఎంత తప్పో, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రాధాన్యతలు సంపూర్ణంగా కోల్పోయి రాష్ట్రాన్ని ఎటు దిక్కు తీసుకుపోతున్నారనే ఒక కనీస ఆలోచన కూడా ప్రభుత్వం నడుపుతున్న పెద్దలకు లేదు. This government has completely lost its priorities. సంపూర్ణంగా బాధ్యతలతో పాటు ప్రాధాన్యతలు, ప్రభుత్వం రాకముందు ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో అన్నింటినీ కూడా తుంగలో తొక్కుతూ కొత్త కొత్త విషయాలు, ప్రభుత్వ ప్రజలు అడగని విషయాలు, ప్రభుత్వాలకి సంబంధం లేని విషయాలు తల మీద వేసుకొని ఈరోజు ప్రజల జీవితాలతో ఆట ఆడుతున్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఓ సంవత్సరం కిందట ఒకసారి హైదరాబాద్ గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. రియల్ ఎస్టేట్తో కలకలాడుతూ, వ్యాపారాలతో కలకలాడుతూ, పెట్టుబడులతో సంపూర్ణంగా హైదరాబాద్ ఒక మహానగరంగా, ఒక ఆర్థిక మహాశక్తిగా సంవత్సరం కిందట హైదరాబాద్ ఏ విధంగా ఉండే, ఎంత సంతోషంగా, ఎంత కలకలాడుతుండే హైదరాబాదు. ఈరోజు ఏం చూస్తున్నాం మనం? హైదరాబాద్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి Revanth Reddy గారు హైదరాబాద్ని ఒక వల్లకాటుగా చేసిన విషయం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రోజు టీవీ తెరిస్తే ఆర్తనాదాలు, శాపనార్థాలు, ఆక్రోశాలు, ఏడుపులు, పడబొబ్బలు, పెట్టుబడులు తగ్గినాయి, రియల్ ఎస్టేట్ పోయింది, వ్యాపార యొక్క అవుట్పుట్ కూడా తెలంగాణ హైదరాబాద్ మహానగరం నుంచి తగ్గింది. ఇది ఎవరికి మంచిగా అనిపిస్తుందో నాకైతే అర్థమైతలేదు. ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత లేనిది. రైతులని విస్మరించిండ్రు, యువతను విస్మరించిండ్రు, మహిళలను విస్మరించిండ్రు, గ్రామంలో ఉన్న ఆర్థిక సామాజిక పరిస్థితులను సంపూర్ణంగా నాశనం చేసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కంప్లీట్గా ఏది ముందర పెట్టుకోవాలో ఏది ముందర పెట్టుకోవద్దో అర్థం కాకుండా కొత్త కొత్త ప్రయోగాలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎలక్షన్ సమయంలో హైడ్రా అని ఒకటి తీసుకొస్తాము, హైదరాబాద్ని భయభ్రాంతుల యొక్క పరిస్థితిలో తీసుకుపోతాము, ఇక్కడ ఉన్న వ్యవస్థని నాశనం చేస్తాము, ఆర్థిక పరిస్థితులను నాశనం చేస్తాము, హైదరాబాద్కున్న బ్రాండ్ ఇమేజ్ నాశనం చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పలేదే. కానీ ఈరోజు హైడ్రా మనం ముందరికి తీసుకొచ్చి హైదరాబాద్ మొత్తం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నట్టు, హైదరాబాద్లో పెట్టుబడులు పెడితే ఎప్పుడు కొట్టుకుపోతారో, ఎవరు కొట్టుకుపోతారో, ఏ కేసులు ఇరుక్కుంటుందో, ఏ హైదరాబాద్ కొట్టేస్తుందో అర్థం కాని పరిస్థితులకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుపోవడం ఒక లెక్క అయితే, మూసీ సుందరీకరణ పేరుతోని కొత్త మోసానికి Revanth Reddy గారి ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద, ముఖ్యంగా హైదరాబాద్ మహానగరం ప్రజల మీద Revanth Reddy గారు రుద్దబోతున్నారు. ఏంది కొత్త డ్రామా? అసలు మూసీ సుందరీకరణ విషయం ఏంది అసలు? ఈ విషయం మనం చాలాసార్లు మీతో మాట్లాడాలనుకున్నాను, ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి ముమ్మాటికి కొన్ని విషయాలు మీ ముందర చెప్పెట్టే ప్రయత్నం చేస్తా. ప్రభుత్వానికి అదేదో మా దగ్గర చెప్తున్నట్టు తిననీకే సర్దికూడు లేదు కానీ అది ఎవడో సాదా బిర్యానీ పెట్టిస్తా అన్నాడంట. తిననీకే మా దగ్గర సర్దికూడు లేడు కానీ సాదా బిర్యానీ పెట్టిస్తారా మా ఇంటికి అని చెప్పినట్టు ఉన్నది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి. రైతులకు రుణమాఫీ ఇవ్వకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని దేవుల మీద ఒట్టు తిని రైతులను నడ్డి విరిచి ఈరోజు రైతుని అడుక్కున్న పరిస్థితికి మళ్ళీ తీసుకుపోయిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. రైతు బంధు ఆ రోజు కేసీఆర్ గారి యొక్క హయాంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలంగాణ రైతు భారతదేశానికి ఆదర్శంగా మిగిలిన విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు వడ్లే కానీ మిగతా పంటలే కానీ ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో పండినాయి, ఏ విధంగా ఆ రోజు రాబడి వచ్చిందనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. దానికి ముఖ్య కారణం ఆ రోజు కేసీఆర్ గారు తీసుకున్న వంటి ప్రో ఫార్మర్ ఇనిషియేటివ్స్, రైతు బందే కానీ, 24 గంటలు కరెంటే కానీ, పండించిన పంటని తిరిగి కొనడమే కానీ, ఇట్లాంటి ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. కాబట్టి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం యొక్క రైతు దేశంలోనే నంబర్ 1గా మిగిలినాడు. ఈరోజు ఏమైంది? రైతు బంధు రైతు అడుక్కునే యొక్క పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చింది.
రైతు బంధును సంపూర్ణంగా బంద్ చేసింది. వడ్లు కొనమంటే సన్న వడ్లు కొంటాం, మేము దొడ్డొడ్లు కొనం అని రైతుల మధ్యలో పంచాయతీలు పెట్టి ఈ సంవత్సరంలో ఒక్క కిలో కూడా కొనని ఒక్క ఘనత, ఒక్క క్వింటాల్ కాదు ఒక్క కిలో కూడా ధాన్యం కొనని ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. గావి సంపూర్ణంగా చేయనికే పైసలు లేవు, కానీ మూసీ సుందరీకరణ పేరు మీద 1,50,000 కోట్ల రూపాయలని ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క తల మీద అప్పుగానో లేక భారంగానో ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకురాబోతున్నది. ఇది ఒక స్కామ్. ఎట్లా అడగండి. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూసీ సుందరీకరణ పేరు మీద దాదాపు 16,000 కోట్ల రూపాయలతో సంపూర్ణంగా ఆ మూసీ సుందరీకరణ అయిపోతుందని డిపిఆర్తో సహా ప్రభుత్వం దగ్గర ఉన్నది. 16,000 కోట్ల రూపాయలతో సంపూర్ణంగా మూసీ సుందరీకరణ అయిపోతుందని డిపిఆర్తో సహా ఆ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వం ముందర ఉంచడం జరిగింది. దాంట్లో 4,000 కోట్ల రూపాయల ఎస్టీపీలు కూడా దాంట్లో భాగమే, దాంట్లో సగం వరకు పని అయిపోయింది. ఈ 16,000 కోట్ల రూపాయల్లో ఆ రోజు సాబర్మతి స్టైల్లో ఏ విధంగా అయితే గుజరాత్లో అహ్మదాబాద్లో సాబర్మతి ప్రాజెక్ట్ ఉన్నదో, రివర్ ఫ్రంట్ ఉన్నదో, దాన్ని నకలు చేస్తూ సంపూర్ణంగా అదే స్టైల్లో మూసి కూడా కట్టాలని ఒక ఆలోచనతోనే 16,000 కోట్లతో అంచనా పెట్టుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఏకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 1,50,000 కోట్ల రూపాయలతోని మూసి సుందరీకరణ చేపట్టబోతున్నదంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రివర్ ఫ్రంట్ ప్రోగ్రాము. ప్రపంచంలోనే అతిపెద్ద రివర్ ఫ్రంట్ ప్రోగ్రాం. ఏ దేశంలో ఎక్కడ పోయినా కూడా ఇంత ఖర్చుతో ఏ ఒక్క రివర్ ఫ్రంట్ ప్రోగ్రాం చేయలేదు, చేయబోరు కూడా. హైదరాబాద్లో ఎక్కడైతే టూరిస్టుల సంఖ్య ఎక్కువగా ఉంటుందో ఎవ్రీడే దాదాపు ప్రతిరోజు యూనిక్ టూరిస్ట్ కౌంట్ అనేది ఉంటుంది ప్రతి టూరిస్ట్ సిటీకి. లండనో, న్యూయార్కో, ప్యారిసో, ఒక టోక్యోనో దాదాపు వాళ్ళకి సగటుగా యావరేజ్గా ప్రతిరోజు 1,00,000 నుంచి 1.5 లక్షల టూరిస్టులు బయట నుంచి వస్తారు. కాబట్టి రివర్ ఫ్రంట్ల మీద డబ్బులు పెట్టినా కూడా, సుందరీకరణ మీద డబ్బులు పెట్టినా కూడా తిరిగి వచ్చే ఆస్కారం ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ 1,50,000 కోట్లతో మీరు పెట్టాలనుకుంటున్నారు మూసీ రివర్ ఫ్రంట్ మీద, ఏ విధంగా ఆదాయం తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుందనే ఒక విషయం కూడా రాష్ట్ర ప్రజలకి సంపూర్ణంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంకో విషయం,